హాయ్ అండి, welcome back to our unboxyaswini channel. ఇవాళ మన వీడియోలో gold పర్చేజ్ చేసే ముందు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, తరుగు మజూరి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి మనం ఓన్గా అనేది ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ చూద్దామండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న gold కాస్ట్ని బట్టి మనం ఎలా కొనుక్కోవాలి gold అనేది, ఇప్పుడున్న సిచ్యువేషన్లో నేను కొనలేను అనుకునే వాళ్ళకి వీడియో లాస్ట్లో కొన్ని టిప్స్ చెప్తానండి, ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఎలా కొనుక్కోవాలనేది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మనం 24 క్యారెట్ అంటే ఏంటంటే ప్యూర్ gold అని అర్థం అనమాట. క్యారెట్ అంటే మనకి gold యొక్క ప్యూరిటీని తెలియజేసిద్దండి. 24 క్యారెట్ gold అంటే ప్యూర్ gold అని అర్థం. అదే 22 క్యారెట్ gold అంటే 916 అండి. అంటే 1000కి 916 ప్యూరిటీ ఉండిద్ది అని అర్థం. మిగతా 84 మిల్లీస్ వచ్చేసి రాగని ఇంకా మీ ఇతర మెటల్స్ వేసి తయారు చేస్తుంటారు. నేను ప్రజెంట్ మే 18న ఉన్న కాస్ట్ని బట్టి ఇక్కడ మీకు ఎస్టిమేషన్ చెప్తున్నానండి. మే 18న వచ్చేసి 8,720 రూపీస్ ఉంది. వేస్టేజ్ మనకి ఐటమ్ని బట్టి తీస్తుంటారు, 12%, 13%, 14% అలా తీస్తుంటారనమాట ఐటమ్ని బట్టి. ఇక్కడ 8,720 రూపీస్ ఉంటే గ్రామ్ కాస్ట్, 10 గ్రామ్స్ కాస్ట్ వచ్చేసి 87,200 రూపాయలు ఉంటుందండి. 87,200 రూపాయలు ఉంటుంది. దీనికి మనకి ఎక్కువ సవర్లు అంటూ అలవాటు కదా, 8 గ్రామ్స్లో క్యాలిక్యులేట్ చేసుకుంటాం కదా, నేను ఆ కాస్ట్ చూపిస్తున్నాను. మనకి 8 గ్రామ్స్ కాస్ట్ వచ్చేసి 69,760 రూపీస్ ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను వేస్టేజ్ చూపిస్తున్నాను, 12% వేసాను అనమాట. వేస్టేజ్ మనకి 69,009 ఇలా వేసేసి ఇంటూ 0.12 అనమాట. 0.12 వేస్తే మనకి వేస్టేజ్ వచ్చేసిద్ది. మీకు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తాను. 69,760 ఇంటూ 12 వేసి పర్సెంట్ సింబల్ నొక్కితే మనకు వచ్చేసిద్దండి. పర్సెంట్ సింబల్ని యూజ్ చేసుకున్నా చాలు, లేదా మనం డైరెక్ట్గా అక్కడ సవర్ కాస్ట్ని బట్టి 0.12 వేసినా మనకి వేస్టేజ్ వచ్చేసిద్ది. వేస్టేజ్ ఇక్కడ ఎంత వచ్చిందంటే 8,371 రూపీస్ వచ్చిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం GST చూద్దామండి. GST వచ్చేసి 3% అనమాట. 3% అంటే లక్షకి 3,000 ఖచ్చితంగా పడిద్దండి. మీరు ఎన్ని లక్షలు gold purchase చేస్తే అన్ని 3,000 పడిద్దని అర్థం. ఇక్కడ నేను సవర్కి వచ్చేసి 69,720 రూపీస్కి నాకు వచ్చిన GST amount వచ్చేసి 2,092 రూపీస్ పడిందండి.
ఇక్కడ కూడా అంతేనండి. సవర్ కాస్ట్ 69,760 ఇంటూ 0.03 అయినా చేయొచ్చు, లేకపోతే 3 ఇచ్చేసి పర్సెంట్ సింబల్ ఇచ్చేసినా మనకు వచ్చేసిద్ది. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ చూపిస్తున్నానండి. మేకింగ్ ఛార్జెస్ అప్రాక్సిమేట్గా 0.01% తీసుకుంటారు. ఇది కొన్ని చోట్ల షోరూమ్స్లో డిస్కౌంట్ ఇచ్చేస్తారు మేకింగ్ ఛార్జెస్ అనేవి. బయట షాప్స్లో అయితే జిఎస్టీ వేయరు కాబట్టి మేకింగ్ ఛార్జెస్ ఖచ్చితంగా తీసుకుంటారనమాట. నేను ఈ గోల్డ్ వచ్చేసి నేను లలిత జ్యువెలరీలో తీసుకున్నానండి. లాస్ట్లో మీకు బిల్లులు చూపిస్తాను. ప్రజెంట్ సవర్ కాస్ట్ని బట్టి నేను ఇక్కడ పూర్తిగా ప్రజెంట్ ఇప్పుడు సవర్కి ఎంత కాస్ట్ పడుతుంది మనం బయటకు వెళ్ళి తీసుకోవాలంటే అనేది పూర్తి డీటెయిల్స్ చూపిస్తానండి. 69,760 రూపీస్ ఏమో గోల్డ్ కాస్ట్ అండి. దీనికి మనం జిఎస్టీ యాడ్ చేయాలి, మేకింగ్ ఛార్జెస్ యాడ్ చేయాలి. మొత్తం వేసేసి క్యాలిక్యులేషన్ ఓవరాల్గా ఎంత వస్తుందో చూపిస్తాను. వేస్టేజ్ వచ్చేసి 803,071 రూపీస్ వచ్చింది. దీనికి జిఎస్టీ వచ్చేసి 2,092 రూపీస్ వచ్చింది. ఇంకా మేకింగ్ ఛార్జెస్ వచ్చేసి 692 97 రూపీస్ వచ్చింది. ఈ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఇవి మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే మనకి 80,920 రూపీస్ వస్తుందండి. ఇది ఓవరాల్ క్యాలిక్యులేషన్ అనమాట. ఈ క్యాలిక్యులేషన్ మీరే 2-3 షాపులు రిఫర్ చేసి ఆల్మోస్ట్ 12% వేయించుకోవడానికి ట్రై చేయండి అండి మీరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను లలితాలో తీసుకున్న జ్యువెలరీ డీటెయిల్స్ చూపిస్తున్నాను. నేను 5 గ్రామ్స్లో గోల్డ్ డ్రాప్స్ తీసుకున్నాను. ఒక గోల్డ్ బ్లాక్ బీడ్స్ చైన్ అండి, 8.590 గ్రామ్స్ పడింది. ఇక్కడ వేస్టేజ్ ఒక్కోసారి ఒక్కోలా ఉంటుందని చెప్పాను కదండి. ఇక్కడ నాకు ఇయర్ రింగ్స్కి వచ్చేసి 12.90% అంటే ఆల్మోస్ట్ 13%. అదే చైన్కి వచ్చేసి 12% అనమాట, అదే 11.90% అనమాట. నాకు ఇక్కడ కొంచెం డిస్కౌంట్ ఇచ్చారనమాట, 700 సంథింగ్ 400 సంథింగ్ డిస్కౌంట్ ఇచ్చారు. ఇంకా 3% జిఎస్టీ అంటే కామన్ కదండి. ఇలా ఉన్నాయి బిల్స్. ఇప్పుడు మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి గోల్డ్ ఎలా తీసుకోవాలంటే, ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టేసి మనకి ఎటు 77 పైసా 80 పైసా కాబట్టి మనకి బ్యాంక్ లోన్ ఇచ్చేది వచ్చి బంగారం చేయించుకోవడం. ఎందుకంటే బంగారం ఇంకా పెరగచ్చు అంటున్నారు. యుద్ధాల కారణంగా స్టాక్ మార్కెట్స్ పడిపోయినాయి అంటే గోల్డ్ ప్రైజెస్ విపరీతంగా పెరుగుతూ ఉంటాయి కాబట్టి, లేదంటే ఇది ఒక ప్రాసెస్. లేదంటే చిన్న చిన్న గోల్డ్ కాయిన్స్ అప్పుడప్పుడు ఉన్న అమౌంట్ తోటి గోల్డ్ కాయిన్స్ కొనుక్కొని సేవ్ చేసుకోవచ్చు. లేదంటే ఫోన్పేలో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఫోన్పేలో గోల్డ్ ఎలా పర్చేజ్ చేయాలనేది ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, చెక్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే, కొంచెం యూస్ఫుల్ అనిపించినా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని gold saving videos, money saving videos ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Please support me, please subscribe.